హాయ్ అండి, welcome back to my channel. అందరికీ tholi ekadashi శుభాకాంక్షలు అండ్ హ్యాపీ మొహరం. సో రెండు ఒకే రోజు వచ్చాయి కదండి. సో ఈరోజు నా వ్లాగ్ ఏంటంటే ఏకాదశి రోజు నేను పూజ ఎలా చేశాను, సో దేవుడికి నైవేద్యం ఏం పెట్టాను అనేది అయితే నేను వ్లాగ్లో చూపించబోతున్నాను. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే నేను బయటంతా క్లీన్ చేసి అయితే ముగ్గు పెట్టున్నాను. సో ఇక్కడ కనిపిస్తున్న కర్టన్ ఏంటంటే మస్కిటోస్ రాకుండా మేము ఆన్లైన్లో తీసుకున్న కర్టన్ అండి. సో ఈ కర్టన్ వల్ల మాకైతే మస్కిటోస్ రావడం చాలా తగ్గిపోయాయి అండ్ చాలా బాగుందండి. అదైతే మేము అమెజాన్లో తీసుకున్నాము. సో నేనైతే ఇల్లంతా ఇంకా క్లీన్ చేసుకున్నానండి. యాక్చువల్లీ మా మేడ్ రాలేదు. సో ఏంటంటే తను లేట్గా వస్తుంది, నైన్ ఓ క్లాక్ వస్తుంది. సో నేనేంటంటే నైన్ తను నైన్కి వస్తే పూజ అనేది లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా నేనే ఇల్లంతా క్లీన్ చేసుకొని మాప్ అయితే పెట్టేశాను. సో ఇంకా గిన్నెలు కూడా నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. మా మేడ్ ఏంటంటే మార్నింగ్ వచ్చిన తర్వాత క్లీన్ తోమేస్తుంది అనమాట. కాకపోతే తను రావడం ఇంకా లేట్ అయిపోతుంది నైన్ ఓ క్లాక్కి అంటే నాకు పూజ లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా నేను నైటే గిన్నెలు నేనే క్లీన్ చేస్తు చేసుకొని పెట్టుకున్నాను. సో ఇంకా గ్యాస్ కూడా అంతా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. సో ఇది మా కిచెన్ నుండి అవుట్ సైడ్ వ్యూ. ఇక్కడ కరివేపాకు ఏంటంటే ఇంట్లో కరివేపాకు ఎక్కువ ఉంది కాబట్టి నేను కరివేపాకు పౌడర్ చేద్దామని చెప్పేసి క్లీన్ చేసి అయితే అక్కడ పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి రైస్ కుక్కర్ అనమాట. రైస్ కుక్కర్ వచ్చేసి నైట్ తోమలేదండి, ఎందుకంటే నైట్ మనం గిన్నెలన్నీ క్లీన్ చేసుకోవచ్చు కానీ రైస్ కుక్కర్ అనేది మనం నైట్ క్లీన్ చేయకూడదంట, నాకు మా మదర్ చెప్పారు. సో అప్పటి నుండి నేనైతే నైట్ అన్ ఎప్పుడైనా తోమేస్తే అన్నీ తోముకుంటాను, కానీ రైస్ కుక్కర్ మాత్రం ఏంటంటే మనం అదే ఏ గిన్నెలో రైస్ వండుతామో ఆ గిన్నె మాత్రం నైట్ అనేది తోమకూడదంట. సో ఇంకా ఇక్కడైతే పూజా మందిరం అయితే ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడైతే ఇంకా పూజా స్టాండ్లో ఉన్న ఫొటోస్ అన్నీ బయట అయితే పెట్టేసుకొని పూజ స్టాండ్ అయితే ఇంకా నేను క్లీన్ చేసుకుంటున్నాను. సో లోపల అవన్నీ ఇంకా అక్షింతలు అవన్నీ ఉంటాయి కదండి, ఫ్లవర్స్ అయితే అన్నీ తీసేసాను. ఒక తడి క్లాత్తోనైతే మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఇక లోపల ఉన్న షీట్స్ ఏంటంటే వాటర్ ప్రూఫ్ షీట్స్ అండి. నేను అంతకుముందు న్యూస్ పేపర్ వేసేదాన్ని, కానీ న్యూస్ పేపర్ వేస్తే సంథింగ్ ఏదైనా వాటర్ పడితే కొంచెం అదంతా ప్రతిసారి మార్చాల్సి వస్తుందని చెప్పేసి ఇవి కూడా వాష్ చేస్తాను. కాకపోతే ఇంకా వాష్ చేసి మళ్ళీ వేస్తాను. న్యూస్ పేపర్ అంటే ప్రతిసారి చేంజ్ చేయాలి కాబట్టి ఇక నేనైతే ఆ వాటర్ ప్రూఫ్ షీట్స్ అయితే వేసున్నాను. సో ఇంకా అంతా క్లీనింగ్ అయిన తర్వాత ఇంకా నేను గంధం బొట్టు పెట్టి దానిపైన కుంకుమ అయితే పెట్టేస్తున్నాను.
ఇప్పుడు ఇంకా బొట్లు అయితే అన్నీ పూజా మందిరానికి పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఫొటోస్ అయితే క్లీన్ చేసుకున్నానండి. ఫొటోస్ అంటే పాతగా ఉన్న బొట్లన్నీ తీసేసి మళ్ళీ ఫొటోస్ అయితే ఒకసారి కొంచెం ఒక క్లాత్తోనైతే క్లీన్ చేసుకొని ఇంకా ఫ్రెష్గా అయితే అన్ని గంధం బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఏంటంటే ఫొటోస్ నేను ఫెస్టివల్స్ అప్పుడు కంపల్సరీ కడుగుతానండి. అండ్ నేను థర్స్డే, ఫ్రైడే, సాటర్డేస్ పూజ చేస్తాను. సో థర్స్డే ఏంటంటే టూ థర్స్డేస్కి ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటాను. మనకేంటంటే దేవుడి పటాలు ఎక్కువ కడ కడగకూడదు అని చెప్తుంటారు కదా, అందుకని చెప్పేసి ఎవ్రీ వీక్ అయితే క్లీన్ చేయనండి. కానీ ఫెస్టివల్స్ అప్పుడు ఇంకా అకేషన్ అప్పుడు అయితే కంపల్సరీ క్లీన్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే ఇంకా అన్ని ఫొటోస్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఏంటంటే ఇంకా బాబా విగ్రహం కూడా నేను అభిషేకం అయితే చేశానండి. అప్పుడప్పుడు వాటర్తో అభిషేకము, తర్వాత పాలతో అభిషేకం అయితే చేస్తుంటాను. ఇప్పుడైతే అభిషేకం చేసేసి ఇంకా నేనైతే మళ్ళీ బొట్టు పెట్టేసి ఫ్రెష్గా అయితే ఇక్కడ పూజా మందిరంలో పెట్టేసుకున్నాను. మనకు tholi ekadashi ఏంటంటే ఆషాఢ మాసంలో వచ్చే ఫస్ట్ ఏకాదశిని అయితే మనం తొలి ఏకాదశిగా సెలబ్రేట్ చేసుకుంటాము. మనకు tholi ekadashi వచ్చిన తర్వాత ఇంకా మన పండగలు అయితే వన్ బై వన్ అయితే అన్నీ స్టార్ట్ అయిపోతాయి. tholi ekadashi రోజు అయితే విష్ణుమూర్తిని అయితే ఆరాధిస్తారు. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ నేను పూజా సామాన్లు అయితే అన్నీ తోమేసుకున్నానండి. తోమేసుకొని ఇక్కడ కలశానికి అయితే బొట్టు పెడుతున్నాను. ఈ కలశంలో వాటర్ ఏంటంటే దేవుడి దగ్గర పెడతానండి. ఇక్కడ చిన్న కలశం ఉంది కదండి, ఇదేంటంటే నేను హాల్లో ఈశాన్యంలో అయితే పెడుతుంటాను. రోజు వాటర్ మార్చేసి దాంట్లో ఒక ఫ్లవర్ వేసి అయితే పెడతాను. సో ఇక్కడైతే ఇప్పుడు అన్నీ క్లీన్ చేసుకున్నానండి.
ఇప్పుడైతే మనం ఇంకా ఫ్లవర్స్ అయితే పెట్టుకుందామండి. ఈ ఫ్లవర్స్ పెట్టడం అయిన తర్వాత విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన నైవేద్యం అయితే ప్రసాదం అయితే మీకు ఎలా చేయాలో నేను చూపించబోతున్నాను. ఆ ప్రసాదం ఏంటంటే పేలపిండి అంటారండి. మనం ఏకాదశి రోజు విష్ణుమూర్తికి ఆ ప్రసాదం పెడితే చాలా మంచిదని చెప్తుంటారు. అందుకని చెప్పేసి నేనైతే ఆ ప్రసాదం అయితే ఇప్పుడు ప్రిపేర్ చేయబోతున్నాను. సో ఆ ప్రసాదం ఏంటంటే పేలపిండి. అవి ఇవి ఏంటంటే స్వీట్ కార్న్ సీడ్స్ ఉంటాయి కదండి, ఆ స్వీట్ కార్న్ సీడ్స్ని మనం పాప్కార్న్ లాగా చేసుకొని ఆ పాప్కార్న్ని కొంచెం చల్లారిన తర్వాత అయితే కొంచెం దానికి తగినంత బెల్లం తురుము అయితే తీసుకొని మనం మిక్సీ చేసుకోవాలి. ఇదేంటంటే చాలా విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన ప్రసాదం అండి. అందుకని చెప్పేసి నేను వేరే ప్రసాదం అయితే ఇంకేం ప్రిపేర్ చేయలేదండి. పేలపిండి అయితే నేను దేవుడికైతే ప్రసాదంగా పెడుతున్నాను. సో ఇక్కడ కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పా కొన్ని వర్క్ అయితే చేస్తున్నానండి, ఎందుకంటే ప్రసాదం కాబట్టి కొంచెమే చేస్తున్నాను. ఇక్కడ నేను కొన్ని స్వీట్ కార్న్ సీడ్స్ అయితే ఆయిల్లో అయితే వేసాను. ఇందులో ఏంటంటే మనం ఉప్పు మసాలాలు అయితే ఏం యాడ్ చేయకూడదండి, ఓన్లీ ప్లెయిన్గా చేసుకోవాలి. సో చూసారా, మనకు పాప్కార్న్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనికి తగినంత బెల్లం అయితే నేను తురిమేసి పక్కన పెట్టుకున్నాను. పాప్కార్న్ కొంచెం చల్లారిన తర్వాత ఇంకా మనమైతే మిక్సీ చేసుకుందాము. సో పాప్కార్న్ అయితే చల్లారిపోయిందండి. ఇంకా నేను మిక్సీలోకి అయితే తీసుకుంటున్నాను. సో దానికి తగినంత బెల్లం తురుము అయితే వేసుకోవాలండి. వేసుకొని మనం మిక్సీ అయితే చేసుకోవాలి. ఇదేంటంటే కొంచెం మెత్తగా మిక్సీ చేసుకోవాలి. అలా ఫస్ట్ ఏంటంటే రవ్వలాగా ఉంటుంది, కానీ మనం మిక్సీ చేస్తే అయితే మెత్తగా అవుతుంది. మీకు చూపిస్తాను ఇక్కడ. సో అంతే అండి, చాలా తేలిగ్గా అయిపోయే ప్రసాదం అండి. ఇది విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన ప్రసాదం అండి. చూసారు కదండి, ఇది చూడ్డానికి అలా ఉంది కానీ నోట్లో వేసుకుంటే చాలా మెత్తగా ఉంటుంది. సో నేను దేవుడికైతే ఒక బౌల్లో అయితే తీసి పెడుతున్నాను. సో అంతే అండి, ప్రసాదం రెడీ అయిపోయింది. సో ఇక్కడ నేనైతే ఇంకా దేవుడికి ప్రసాదం పెట్టడానికి తీసుకొచ్చేసాను. సో చూడండి, దేవుడికి ప్రసాదం అయితే పెట్టేసుకొని ఇప్పుడైతే మనం కొబ్బరికాయ కొట్టేద్దామండి. సో ఇంకా ఫస్ట్ అయితే మనం దేవుడికి దీపం పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి అయితే నేను కొబ్బరికాయ కొడతానండి.
కొబ్బరికాయ కొట్టిన తర్వాత చాలామంది కొబ్బరి ముక్కలకి కుంకుమ అనేది పెడుతుంటారండి. కానీ కుంకుమ అనేది పెట్టకూడదండి. మనం కొబ్బరికాయ కొట్టిన తర్వాత పంచదార కానీ కొంచెం బెల్లం కానీ కొబ్బరి ముక్కలకు నైవేద్యంగా పెట్టాలి, కానీ కుంకుమ బొట్లు పెట్టకూడదండి. అవి ఏ టైంలో పెడతారు అంటే మనం కొత్త వెహికల్స్ తీసుకున్నప్పుడు లేదా ఏదైనా దిష్టి తీసేటప్పుడు కొబ్బరి కొబ్బరికాయలు కొడితే అలాంటి టైంలోనే మనము కొబ్బరికాయకి కుంకుమ బొట్లు అనేది పెట్టాలండి. సో మనం దేవుడికి ఎప్పుడు కొబ్బరికాయ కొట్టినా కానీ కుంకుమ బొట్లు అనేది అసలు పెట్టకూడదండి. సో ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత నేనైతే ఇంకా దేవుడికైతే హారతి అయితే ఇచ్చేస్తున్నానండి. ఇంకా హారతి ఇస్తే ఇంకా పూజ అనేది నా ఏకాదశి పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది.
సో ఇంకా దేవుడికి అయితే హారతి ఇచ్చేసి ఇంకా నెక్స్ట్ అయితే మా బాబు చైర్లో కూర్చున్నాడండి. ఇక కిందికి దిగమంటే మమ్మీ నువ్వే ఇక్కడికి వచ్చి నాకు హారతి ఇవ్వు అని చెప్పేసి చెప్తున్నాడండి. అసలు చైర్లో నుండి దిగట్లేదు, తీసుకోమంటే కూడా మమ్మీ నువ్వే నాకు హారతి ఇవ్వు అని చెప్పేసి అయితే అంటున్నాడండి. ఇంకా ఈరోజు మా వాడికి స్కూల్ లేదు కదండి, ఇంకా సిస్టంలో అయితే రైమ్స్ పెట్టుకొని చూస్తున్నాడు. సో ఇది అండి నా ఏకాదశి పూజ అయితే కంప్లీట్గా అయిపోయిందండి. సో మీరు ఎలా పూజ చేశారనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఇంకా ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత మాకు బయట అయితే తులసి మొక్క ఉంటుందండి. ఇంకా అక్కడైతే నేను పూజ చేసేసాను. సో ఇక్కడ అయిపోయిన తర్వాత అయితే ఇంకా ఇక్కడ తులసి మొక్క ఉంటుందండి. తులసి మొక్క ఏంటంటే ఎన్నిసార్లు పెట్టినా చచ్చిపోతుందండి. అంటే మాకు ఇక్కడ మేము ఉండేది గ్రౌండ్ ఫ్లోర్ అండి. సో మాకు ఎండ అనేది చాలా తక్కువ అన్నమాట. సో మొక్కలు చనిపోయిన కొద్దీ మళ్ళీ ఫ్రెష్గా పెడుతూనే ఉంటాము. ఇది రీసెంట్గా టెన్ డేస్ ముందు పెట్టిన మొక్క అండి. అందుకని చెప్పేసి చాలా చిన్న మొక్క ఉంది. చెట్లు కొంచెం పెరగగానే మళ్ళీ త్వరగా చచ్చిపోతున్నాయండి. అంటే వాటికి ప్రాపర్గా ఎండ అనేది తగలట్లేదు. సో అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంకా మినబాబు కోసం అయితే నేను దోశ వేస్తున్నాను. సో ఇంట్లో ఇడ్లీ పిండి ఉండే అండి. ఇడ్లీ పిండి ఏంటంటే ఇంకా మా వాడికి కొంచెం లేట్ అయిపోయింది, ఇంకా టిఫిన్ బ్రేక్ఫాస్ట్కి లేట్ అవుతుందని చెప్పేసి నేను ఇడ్లీ పిండిలో అయితే కొంచెం జీరా, కొంచెం వాము, కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసి ఇడ్లీ పిండితో దోశ వేసినానండి. మీరు కూడా ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు అప్పటికప్పుడు టైం లేకపోతే సో ఇడ్లీ పిండి ఉండి అవి ఉడకడానికి ఇంకొంచెం టైం పడుతుంది అనే టైంలో మీరు టైం లేదు అనుకుంటే కనుక సో ఇడ్లీ పిండితో దోశ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే మా మిండు బాబుకి అయితే అలానే చేసి పెడుతుంటాను. ఒకరోజు ఇడ్లీ అండ్ ఒకరోజు దోశ చేస్తాను. సో చాలా బాగా వస్తాయండి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది అండి నా కంప్లీట్ వ్లాగ్ వచ్చేసి. సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next అయితే మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Keep smiling. Bye bye.